శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మున్సిపాలిటీ పరిధిలోని ముసునూరు నందు హరిహర సమేత హనుమాన్ క్షేత్రం నందు ఈ నెల 28వ తేదీ నుండి జూన్ 2వ తేదీ వరకు హనుమాన్ క్షేత్రం నందు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు, వ్యవస్థాపకులు వేదగిరి సూర్యనారాయణాచార్యులు తెలిపారు. జూన్ 1వ తేదీ హనుమాన్ జయంతి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ వ్యవస్థాపకులు, ప్రధాన అర్చకులు వేదగిరి సూర్యనారాయణాచార్యులు తెలిపారు. చెప్పండి సార్.
జై శ్రీరామ్. కావలి ప్రజలకు విజ్ఞప్తి. మన కావలి ముసునూరు గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ ప్రసన్న అభయాంజనేయ స్వామి వారి యొక్క హనుమత్ జయంతి ఉత్సవం సందర్భంగా మన ఆలయంలో గత 3 రోజుల నుంచి అంకురారోపణతో ఈ యొక్క జయంతోత్సవాలు ప్రారంభమయ్యి ఈరోజు సరస్వతి హోమం కార్యక్రమాలు జరిగాయి. విద్యార్థులకి చదువు విద్య పట్ల ఆసక్తి కలిగేదాని కోసంగా విద్యా ప్రతిబంధక దోషాలు ఏమైనా ఉన్నా ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి చదువు మీద ఏకాగ్రత కలిగే దానికోసంగా శ్రీ సరస్వతి హోమం, హయగ్రీవ హోమం, గణపతి హోమం, హనుమతి హోమం కార్యక్రమాలు జరిగాయి. అలాగే రేపు ఉదయం మన హనుమ క్షేత్రంలో ఉన్నటువంటి శ్రీరామ యొక్క చతుస్తంభంలో రామకోటి రాసిన పుస్తకాలన్నిటికీ కూడా విశేష పూజా కార్యక్రమాలన్నీ కూడా జరిపి శ్రీరామునికి పంచామృత విశేష అభిషేక కార్యక్రమాలు, అలాగే సాయంత్రం పూట సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవం జరుపుకొని ఈ యొక్క రామకోటి పుస్తకాలన్నీ కూడా ఈ యొక్క స్తూపంలో నిక్షిప్తం చేయడం జరుగుతుంది. అలాగే శనివారం హనుమ జయంతి సందర్భంగా ఈసారి ఆంజనేయ స్వామి యొక్క జన్మ నక్షత్రం అయినట్టు పూర్వాభాద్ర నక్షత్రం, అలాగే శనివారం, ఇవన్నీ కూడా కలిసి వచ్చినటువంటి అతి ముఖ్యమైనటువంటి దినం అన్నమాట. కాబట్టి ఆ రోజు హనుమ జయంతి సందర్భంగా మన ఆంజనేయ స్వామికి 108 కలశములతో అష్టోత్తర కలశ స్నపన విశేష పంచామృత అభిషేకం, అలాగే జాతకరీత్యా గ్రహదోషాలు ఏవైనా ఉన్నా, అలాగే కుజదోషం కానీ రాహుకేతువుల దోషాలున్నా అలాంటి దోషాలన్నీ కూడా తొలగిపోయే దానికోసంగా నమక చమకములతో, అలాగే మన్యు సూక్తంతో స్వామివారికి 108 కలశాలతో విశేష పంచామృత అభిషేక కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం లక్ష సింధూరార్చన కార్యక్రమం, 12 గంటలకి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే సాయంత్రం మన మద్దూరుపాడు నుంచి ముసునూరు హనుమక్షేత్రం వరకు హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీ యొక్క కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ముసునూరు గ్రామంలో, ఇతర పల్లెటూరు గ్రామంలో అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ యొక్క శోభాయాత్ర బైక్ ర్యాలీలో పాల్గొని అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే 2వ తేదీ హనుమ జయంతి సందర్భంగా స్వామివారి యొక్క హనుమంతు ఆంజనేయ స్వామి యొక్క గ్రామోత్సవం మన కావలి మన